BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల లింగేశ్వర నగర్ లో ఈరోజు మత్తు ఇంజక్షన్లకు అలవాటు పడేసి వాళ్ళు మత్తు పొదలలో కూర్చొని ఇద్దరు మత్తు సూదులు ఎక్కించుకుని చేస్తుండగా తిరుపతి జిల్లా చెందిన ఈగల్ టీం డ్రోన్ కెమెరాలు వాటిని అబ్జర్వేషన్ చేసేసి ఈగల్ టీం బృందం పోలీసులు అందరూ దాన్ని వాళ్ళిద్దరిని పట్టుకొని వారిద్దరిని పోలీసులు పిలుచుకొని రావడం జరిగింది. వారికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వారు పేరెంట్స్ కూడా పిలిపించేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా వ్యవహరిస్తే వారిద్దరిని మాన్పించడం కోసము రీహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపుతామని తెలియజేయడం జరిగింది. కానీ వాళ్ళ పేరెంట్స్ మేము ఆ పిల్లలను ఇలాంటి అలవాటు లేకుండా వారిని పరిశీలిస్తామని, ఇలాంటి చెడు అలవాట్లు పోకుండా మేము చూసుకుంటామని తెలియజేయడం జరిగింది. సో వారు ఇదే విధంగా వ్యవహరిస్తే కంపల్సరీగా వారిని రీహాబిలిటేషన్ సెంటర్ కు పంపించాలని కోరడం జరిగింది. వారు కూడా అందుకు అంగీకరించారు. వారు ఇదే విధంగా ఇదే కాకుండా ఇంకా తిరుపతి టౌన్ లో ఈ డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నాయి. ఎక్కడన్నా కానీ ఇట ఇల్లీగల్ కార్యక్రమాలు కానీ మత్తుకు బానిసై ఏమైనా చేస్తే మటుకు వాటిని పరిశీలన పట్టుకొని తప్పనిసరిగా వారిపైన తగు చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. మా పోలీసు తరఫున ఈ తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి, ఇలా ఎవరైనా కానీ మీ పిల్లలు చెడు అలవాట్లకు గురై తెలిసి ఉంటే తప్పనిసరిగా సమాచారం ఇవ్వండి. మేము వారిని డాక్టర్లను సంప్రదించేసి కౌన్సిలర్స్ ద్వారా రీహాబిలిటేషన్ సెంటర్ కు కూడా పంపిస్తామని తెలియజేస్తున్నాము. ఇంకేం అనుకుంటున్నారు?
ఏం ఆడలేదు సార్. డ్యూటీ అంటే పై నుంచి ఆర్డర్ ఇచ్చాను సార్. ఆర్డర్ ఇచ్చేసి కిందకు వచ్చిన ఈ అబ్బాయి పిలిచాడు సార్. సార్ పలకించాను సార్.
కోతినాపులో కోతి కోతి అవతారాన్ని మార్చుకోండి అది.
నేను మార్చేస్తాను సార్.
ఆ?
మీరు తిరగండి సార్.
అదే.
మా ఏరియాలో లింగేశ్వర కాలనీలో మాకు ఇంజక్షన్లు వేసుకునే అలవాటు అయిపోయింది, వేసుకున్నాము. సార్ వాళ్ళు మమ్మల్ని పరిశీలించినారు, డ్రోన్లు పంపించినారు, కౌన్సిలింగ్ ఇచ్చినారు. ఇంకా మేము వేసుకోము, మా పైన కేసు పెట్టద్దండి.